హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రథసప్తమి కదా. సూర్యుడు ఒక దిక్కు నుంచి ఇంకొక దిక్కుకు మారుతాడనమాట. తన ప్రయాణం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు ఈ రోజు నుండి. కాబట్టి మేము లలిత అమ్మవారికి మాఘమాసం కదా, ఎటు శుక్రవారము అని మేము ఒడిబియ్యం ఇద్దామనుకున్నాము. నిన్ననే అన్ని లిస్ట్ అంతా స్వామితో రాపించుకొని నేను తీసుకొచ్చానన్నమాట. అక్కడ ఫస్ట్ గుళ్ళో అభిషేకం స్టార్ట్ చేశారు అమ్మవారికి. అభిషేకం ఎంత చక్కగా చేశారంటే సూపర్ అండి. ఇంత దగ్గర నుండి నేను అభిషేకం అమ్మవారికి ఇదే ఫస్ట్ టైం చూడడము. ఫస్ట్ పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి నీళ్ళు, కుంకుమ, పసుపు, విభూది, గంధంతో చేశారు అభిషేకాన్ని. చూడగా చూడండి ఎంత చక్కగా అలంకరణ చేశారంటే అమ్మవారికి. పైన మేము తెచ్చిన శారీ కట్టారు, కింద ఇంకొకరు ఇచ్చారు, రెండు కలిపి కట్టారు. ఎంత బాగా డెకరేట్ చేశారు, బాగా హారతి కూడా ఇచ్చారనమాట. నాకైతే మనస్తృప్తిగా ఉంది ఈరోజు ఇలా అమ్మవారిని చూడ్డము. సర్వేజన సుఖినో భవంతు, లోకాన్ సమస్త సుఖినో భవంతు. Please subscribe to my channel. Thanks for watching.